Hello friends, welcome to our channel GK. Friends, మనందరూ తెలుసు ఇప్పుడు మార్కెట్ ఒక ఆల్ టైమ్ హై దగ్గర ట్రేడ్ అవుతుంది. అంతేకాకుండా గతంలో ఎన్నడూ ఏమైనంత రిటర్న్స్ని మార్కెట్ ఇప్పుడు ఇస్తుంది. అఫ్ కోర్స్ హర్షద్ మెహతా టైంని పక్కన పెడితే. ఇలాంటి సందర్భంలో మార్కెట్ ఏ చిన్నపాటి తేడా అయినా న్యూస్ కూడా మార్కెట్ని చాలా ప్రభావితం చేస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణే పేటీఎం. గత 3 వర్కింగ్ డేస్లో ఈ స్టాక్లో 40% కరెక్ట్ అవటం మనం చూసాం. సో ఈ టైంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్ చెందినవి ప్లస్ నెక్స్ట్ 1 to 3 ఇయర్స్లో డబుల్ అయ్యే అవకాశం ఉన్న కొన్ని స్టాక్స్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. వాటిని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఒక కన్నేయండి. వీటిని ప్రధానంగా సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇంట్రిన్సిక్ వాల్యూ మరియు ఎంటర్ప్రైజ్ వాల్యూ. మార్కెట్ మనందరూ తెలుసు ఆల్ టైమ్ హై దగ్గర ఉన్నప్పుడు ఆల్ వాల్యూస్ని క్రాస్ చేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడున్న పొజిషన్లో మార్కెట్లో ఐవి అంటే ఇంట్రిన్సిక్ వాల్యూ మరియు ఎంటర్ప్రైజెస్ వాల్యూ అనేది మాత్రమే ఒక దిక్సూచిగా కనపడుతుంది నాకు. సో అందుకనే ఇంట్రిన్సిక్ వాల్యూ ఎక్కువ ఉన్నవి మార్కెట్తో పోలిస్తే వాటిని ఫిల్టర్ చేసుకున్నాను, వాటిని మీతో షేర్ చేసుకుంటాను. ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్కి సంబంధించినవి మొదటిగా ONGC. ఇప్పుడు కరెంట్ మార్కెట్లో ఇది 272 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ 785గా ఉంది. BPCL current మార్కెట్లో ఇది 609 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క intrinsic value 1703. GAIL India limited current మార్కెట్లో 182 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీని యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ 424గా ఉంది. నెక్స్ట్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, దీని యొక్క కరెంట్ మార్కెట్ ప్రైస్ 184 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క ఐవి 470గా ఉంది. ఆయిల్ ఇండియా కరెంట్ మార్కెట్లో 481 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ 1531గా ఉంది. Next stock Hindustan Oil Exploration Company Limited, ఈ యొక్క కరెంట్ వాల్యూ 194 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క ఐవి 422 దగ్గర ఉన్నది. Next Hindustan Petroleum Corporation Limited, దీని యొక్క కరెంట్ మార్కెట్లో ఇది 536 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ 1327గా ఉంది. MRPL current మార్కెట్లో 194 ట్రేడ్ అవుతుంది. దీని ఇంట్రిన్సిక్ వాల్యూ 267గా ఉంది. అదేవిధంగా Gulf Oil Lubricant India Limited current మార్కెట్లో 898 దగ్గర ట్రేడ్ అవుతుంటే దీని ఐవి 1435గా ఉన్నది. ఫైనల్గా ఇంద్రప్రస్థ గ్యాస్ లిమిటెడ్ అండి. ఈ కంపెనీ ఇప్పుడు 454 దగ్గర ట్రేడ్ అవుతుంటే ఇంట్రిన్సిక్ వాల్యూ 620 రూపీస్ దగ్గర ఉన్నది. సో మార్కెట్లో కరెంట్ మార్కెట్తో పోలిస్తే ఇప్పుడు ఈ 10 స్టాక్స్ కూడా ఇంట్రిన్సిక్ వాల్యూ 50 to 100% ఇంకా స్టిల్ వాల్యూ కనపడుతుంది. మీరు మీ పర్సనల్గా screener.in వెబ్సైట్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఈ విషయాల్ని ఎంటర్ప్రైజెస్ వాల్యూ కూడా ఒకసారి కంపేర్ చేసి చూడండి. స్టిల్ ఇంకా వాల్యూ అయితే నాకు కనపడుతుంది. మార్కెట్లో మనకు తెలుసు కదా, ఏ చిన్నపాటి కొద్దిపాటి న్యూస్ కూడా మార్కెట్లో విపరీతమైన కరెక్షన్స్ గురే అవకాశం ఉంది. సో మనం ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్ని ఒక సెక్టోరియల్ రిపోర్ట్గా తీస్తున్నాం కాబట్టి ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్కి సంబంధించిన ఏదైనా బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు మార్కెట్లన్నీ కూడాను ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టార్కి సంబంధించిన మార్కెట్లన్నీ కూడాను కొంచెం ఎక్కువగా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి.
సో 1 లక్ష రూపాయలు మన దగ్గర ఉన్నాయి, మనకు 1 to 3 years పాటు అవసరం లేదు అనుకుంటే కనుక రిస్క్ తీసుకునే ఉద్దేశం ఉంటే ఈ 10 స్టాక్స్ని ఒక కన్నేసి చూడండి. ఫ్రెండ్స్, ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయబోయే ముందు మీ యొక్క ఓన్ రిస్క్ అప్డేట్కి అనుగుణంగా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే నిర్ణయాలు తీసుకోగలరు. ఇది ఈ ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్ మీద నా view friends. Thank you, have a good day, good luck to you.